మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మాజీ మంత్రి వైసీపీ కీలక నాయకుడు కొడాలి నాని మీద కేసు నమోదు కావటం మీరు ఇప్పటికే వింటూ ఉన్నారు. వైజాగ్పట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ లా స్టూడెంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు నమోదైంది. ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి అంజనా ప్రియ ఆ అమ్మాయి ఇచ్చినటువంటి వివరాల ప్రకారం గత ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ అధినేత Chandrababu నాయుడిని, ఆయన కుటుంబ సభ్యుల్ని అవమానకర రీతిలో అసభ్యకరమైనటువంటి పదజాలంతో ప్రెస్ మీట్ పెట్టి అవమానించేవాడు. Chandrababu నాయుడు కుటుంబ సభ్యుల క్యారెక్టర్ను అవమానించే రకంగా మాట్లాడేవాడు. మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరు వినలేనటువంటి భాషలో మాట్లాడేవాడు అని చెప్పేసి అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. అప్పుడు మాట్లాడితే ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇవ్వాలి, అప్పుడే ఇవ్వచ్చు కదా అని ఎవరికైనా డౌట్ రావచ్చు. ఆ అమ్మాయి గతంలో కూడా ఫిర్యాదు చేసింది, కానీ అప్పుడు వైసీపీ అధికారంలో ఉండటం వల్ల పోలీసులు కేసు నమోదు చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది, ఇప్పుడైనా న్యాయం జరుగుతుంది, అలాంటి వాళ్ళకి దేహశుద్ధి జరుగుతుంది, చట్టపరమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు తన కంప్లైంట్ మరోసారి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు కొడాలి నాని ఇలా ఎందుకు మాట్లాడతాడు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏందో ఒకసారి పరిశీలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అతి సామాన్య కుటుంబంలో కొడాలి నాని గుడివాడలో పుట్టాడు. అతను కేవలం పదో తరగతి వరకే చదువుకున్నట్టు రికార్డు చెప్తూ ఉంటాయి. మరి అప్పటి వరకైనా చదువుకున్నాడా అది తెలియదు. కానీ తర్వాత ఇతను ఎన్టీఆర్ గారి కుమారుడు, మాజీ ముఖ్యమంత్రి, ప్రముఖ సినిమా నటుడు, టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారి కుమారుడు, బాలకృష్ణ గారి సోదరుడు, హరికృష్ణ గారి దగ్గర కారు డ్రైవర్గా చేసేవాడు. అంతకుముందు లారీ డ్రైవర్ అని చెప్తూ ఉంటారు. కారు డ్రైవర్గా జాయిన్ అయ్యి హరికృష్ణ గారితో మంచి రిలేషన్ మెయింటైన్ చేశారు. ఆ కుటుంబానికి ఉన్న గుణం ఏంటంటే ఎవరైనా బాగా కలిసిపోతే బాగా కలుపుకుంటారు, ప్రేమిస్తారు, అభిమానిస్తారు, ఆదరిస్తారు. ఇతని స్థాయి కారు డ్రైవర్ కదా అని చూడరు. అది వాళ్ళకున్న మనసత్వం. దాన్ని ఆసరాగా తీసుకున్నటువంటి కొడాలి నాని హరికృష్ణ గారి ద్వారా జూనియర్ ఎన్టీఆర్కు, కళ్యాణ్ రాముకు కూడా బాగా దగ్గరయ్యారు. వాళ్ళ కుటుంబంలో నాలకిరా మారిపోయాడు. ఆ రోజు నందమూరి కుటుంబానికి ఉన్న పేరు, విలువలు దాన్ని ఆసరాగా తీసుకొని తన సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రొడ్యూసర్గా ఆ రకంగా మారే ప్రయత్నం కూడా చేశాడు, వాళ్ళకున్న పేరు ఉపయోగించు. తర్వాత కాలంలో తెలుగుదేశంలో కూడా చాలా యాక్టివ్గా తిరిగాడు. తెలుగు యువత అధ్యక్షుడిగా కూడా అయ్యారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ. చాలామంది బీసీలు, ఎస్టీలు, ఎస్టీలు సామాన్య కుటుంబాల నుంచి వచ్చినటువంటి చాలామంది రకరకాల స్థాయికి ఎదిగారు. ఇవాళ టీడీపీలో కూడా చాలామంది అదే. ఇప్పటికీ తెలంగాణలో కూడా చాలామంది వేరు వేరు పార్టీల్లో, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చూడండి లేదా కాంగ్రెస్ పార్టీ చూడండి, అంతా టీడీపీ నుంచి ఎదిగిన నాయకులే కనపడుతూ ఉంటారు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదలు పెడితే పాత ముఖ్యమంత్రి కేసీఆర్ వరకు, మాజీ మంత్రుల నుంచి మొదలు పెడితే ప్రస్తుత మంత్రుల వరకు, తుమ్మల నాగేశ్వరరావు కానీ, ఎర్రబెల్లి దయాకర్రావు కానీ, కడియం శ్రీహరి కానీ, తలసాని శ్రీనివాస యాదవ్ కానీ, గంగుల కమలాకర్ కానీ, అనేక మంది గతంలో బీఆర్ఎస్ని మినీ టీడీపీ అనేవాళ్ళు. అంటే అలా ఆ రకంగా టీడీపీ కార్యకర్తల పార్టీగా ఉండేది. అలానే కొడాలి నాని కూడా కొడాలి వెంకటేశ్వరరావు అసలు పేరు. ఆయన ఎదిగాడు. ఎదిగిన తర్వాత హరికృష్ణ గారి రికమెండేషన్ మేరకు, ప్రత్యేకించి జూనియర్ ఎన్టీఆర్ రికమెండేషన్ మేరకు రెండు వేల నాలుగులో టికెట్ తెచ్చుకున్న టీడీపీ నుంచి. అప్పుడు రావి వెంకటేశ్వరరావు గుడివాడలో యాక్టివ్గా రోలు చేసేవాడు టీడీపీకి. అతన్ని కాదని మరీ కొడాలి నాని టికెట్ ఇచ్చారు జూనియర్ ఎన్టీఆర్ రికమెండేషన్ మేరకు. రెండు వేల నాలుగులో టీడీపీ నుంచి ఎమ్మెల్యే, రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి ఎమ్మెల్యే. అప్పుడు మూడు పార్టీలు, Prajarajyam party, Congress party, T D P party. T D P party నుంచి కొడాలి నాని పోటీ చేశాడు. మంచి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచాడు. మొదటిసారి రెండు వేల నాలుగులో కేవలం ఎనిమిది వేల మెజార్టీతో గెలిస్తే దానికి మూడు రెట్ల మెజార్టీతో రెండు వేల తొమ్మిదిలో గెలిచాడు. కానీ రెండు వేల పన్నెండుకి వచ్చేసరికి పురుగు గుట్టింది. పురుగు గుట్టి Chandrababu నాయుడుతో విభేదాలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అంటే నాకు ఇష్టమని, ఏదో ఎన్టీఆర్ కుటుంబానికి Chandrababu నాయుడు ద్రోహం చేస్తున్నాడు అదని ఇదని ఏదేదో పేరు చెప్పి టీడీపీ నుంచి విడిపోయాడు. మన నిజానికి ఎన్టీఆర్ కుటుంబానికి టీడీపీ ద్రోహం చేసే రకంగా ఉంటే రెండు వేల నాలుగులో టీడీపీ నుంచి ఎందుకు పోటీ చేశాడు? రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి ఎందుకు పోటీ చేశాడు? తెలుగు యువత అధ్యక్షుడిగా ఎందుకు పనిచేశాడు? అసలు టీడీపీలో యాక్టివ్ రోల్ ఎందుకు తీసుకున్నాడు? టీడీపీ పార్టీలోకి ఎందుకు వచ్చాడు? ఎన్టీఆర్ కనుక టీడీపీ ద్రోహం చేసి కనుక ఉండి ఉంటే టీడీపీలో ఎందుకు ఎమ్మెల్యే అయ్యాడు? సరే, అప్పటికి లాజిక్స్ లేవు. ఏదేమైనా రెండు వేల పన్నెండులో టీడీపీని విడి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నటువంటి వైసీపీ పార్టీలోకి వెళ్ళటం, వైసీపీ పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగులో మరోసారి ఎమ్మెల్యేగా గారి, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గారి, కాకపోతే వైసీపీ పార్టీ నుంచి అయ్యాడు. ఎందుకంటే టీడీపీలో ఉన్నప్పటి నుంచి అతనికి మాస్ లీడర్ అన్న పేరు, ప్రజల్లో మంచి పరిచయాలు ఉన్నాయి. టీడీపీ కూడా ఎంకరేజ్ చేసింది, జనంలోకి పెద్ద ఎత్తున వెళ్ళాడు. జనంతో అతనుకున్న పరిచయాలు తెచ్చా రెండు వేల పద్నాలుగులో వ్యక్తిగతంగా అతను గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగోసారి కూడా గెలిచాడు వైసీపీ హవాలో. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కొడాలి నాని తన మాటలతోటి, తన పదునైన మాటలతోటి, అభ్యంతరకరమైనటువంటి పదజాలంతో తన విశ్వరూపాన్ని చూపించే ప్రయత్నం చేశాడు. ఇంకేం లేదు, వైసీపీ అధికారంలోకి వచ్చింది, తన నాలుగోసారి ఎమ్మెల్యే అయ్యాను, మంత్రి పదవి కావచ్చు అని చెప్పేసి ఇష్టారీతిన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మాట్లాడటం స్టార్ట్ చేశాడు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు మాట్లాడకూడని భాష. అదే కృష్ణా జిల్లా నుంచి సుందరయ్య గారు నాయకుడిగా పనిచేశారు, కమ్యూనిస్టు ఉద్దండుడు. ఎన్టీ రామారావు గారు అక్కడి నుంచి అసెంబ్లీకి వచ్చారు, రాజకీయ ఉద్దండుడు. అలాంటి మహా మహాభావులు పనిచేసినటువంటి రాజకీయ గడ్డ మీద గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై, నాలుగోసారి ఎన్నికై రాజకీయాల్లో వాడకూడనటువంటి భాషని వాడుతూ, మహిళలు పిల్లలు చెవులు మూసుకున్నటువంటి పదజాలాన్ని వాడుతూ, మహిళల్ని క్యారెక్టర్ని అవమానిస్తూ ఇష్టారీతిన మాట్లాడేవాడు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పగలిగేటువంటి పరిస్థితి ఎవరికి ఉండేది కదా. పైగా ఎంకరేజ్ చేసేవాళ్ళు వైసీపీ పార్టీ. కేవలం బూతులు తిడుతున్నాడనే పేరుతోటి అతనికి మంత్రి పదవి ఇచ్చారు. బూతుల శాఖ మంత్రి అంటారు పేరుకి అతన్ని. అతనికి సివిల్ సప్లై శాఖ అతను అతనికి ఇచ్చిన మంత్రి పదవికి ఏ రోజు ఏం న్యాయం చేసింది లేదు. అతను కేవలం బూతులు తిట్టడమే అతని పని. ఎందుకు కొడాలి నాని చేత వల్లభనేని వంశీ చేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడించేవాడు అంటే, సహజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది ఏంటంటే ఏ నాయకుడిని తిట్టియాలంటే ఆ కులం వాడతారు. ఇప్పుడు Chandrababu నాయుడిని తిట్టియాలంటే కమ్మ వాళ్ళని వాడతారు. ఎందుకంటే రేపొద్దున రాజకీయంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తే, అసహ్యం వస్తే ఎవరి మీద వస్తుంది? కొడాలి నాని మీద వస్తుంది, వల్లభనేని వంశీ మీద వస్తుంది. అదే కాపుల్లో అయితే పేర్ని నాని మీద వస్తుంది, అంబటి రాంబాబు మీద వస్తుంది. నా మీద రాదు కదా, నేను బాగుండాలి, నా చుట్టూ ఉన్నటువంటి రెడ్డి కోటరీ బాగుండాలి, వీళ్ళు సేఫ్ జోన్లో ఉండాలి. ఆ నాయకుడి పర్టికులర్ కులాలు మాత్రం ఏమైపోయినా పర్లేదు, ఎందుకంటే రేపు జగన్మోహన్ రెడ్డిని మొయ్యాల్సినటువంటి కులమైనా డబ్బైనా వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారనేటువంటి కారణం. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళు కూడా లేరు. ఆ సామాజిక వర్గం సొంత సామాజిక వర్గం కూడా లేదు. ఎందుకంటే ఆ సొంత సామాజిక వర్గం పేరును వాడుకున్నాడు తప్ప ఆ సామాజిక వర్గానికి చేసింది ఏమీ లేదు, సామాన్యులకి మధ్యతరగతి వాళ్ళకి చేసింది ఏమీ లేదు, రాష్ట్రాన్ని అగమ్యగోచరం చేశాడనే తప్ప అనేటువంటి కారణం చేత వాళ్ళు కూడా లేరు. కొద్దిగా విలువలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో లేకుండా పోయారు. కారణం ఇట్లాంటి పదజాలాలు, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే తత్వం. ఇప్పుడు రోజా చూడండి, అంబటి రాంబాబు చూడండి, పేరు నాని చూడండి, కొడాలి నాని చూడండి, ఎవరు వీళ్ళంతా? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చూడండి, నోరు వేసుకొని బతికినటువంటి వాళ్ళు, రోడీజంతో బతుకుదాం అనుకున్నటువంటి వాళ్ళు, అసభ్యకరమైనటువంటి పదజాలంతో బతికినటువంటి వాళ్ళు. అందుకనే నాలుగు సార్లు గుడివాడలో గెలిపించినటువంటి ప్రజలు చిత్తు చిత్తుగా ఒక ఎన్ఆర్ఐ వెనిగర్ల రాము చేతిలో ఓడిపోయాడు కొడాలి నాని. తక్కువ టైంలో వచ్చాడు అతను ఎలక్షన్స్ ముందు. అక్కడ కొడాలి నాని ఓడించాలని కసే, వెనిగర్ల రాము గెలవాలన్నటువంటి తపన కంటే కూడా కొడాలి నాని ఓడిపోవాలని కసితో ఓట్లేశారు అక్కడ ప్రజలు. చాలా మాస్ లీడరు, అందరికీ ఊరితో పరిచయాలు ఉన్నాయి అతనికి. అక్కడ నియోజకవర్గంలో మాస్ లీడర్గా అతను చెప్తా ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ చదివి Chandrababu నాయుడు గారిని అతని కుటుంబ సభ్యుల్ని ఏ రకంగా అవమానించాడని చూసిన జనం అవమానించుకుని అతన్ని ఓడించినటువంటి పరిస్థితి. ఇతన్ని మా ఎమ్మెల్యేగా ఉంటే మా నియోజకవర్గం పరుగు పోతుందని కెసినోలు నడిపాడు. అంటే గోవాలో నడిచేటువంటి అసభ్యకరమైనటువంటి సన్నివేశాలని గుడివాడలో చేసే పనిచేశాడు. ఇప్పుడు ఇతని మీద చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్ చాలా బలంగా నడుస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం నుంచి కేసులు నమోదవుతాయి అని చూశారు, కానీ నమోదు కాలేదు. ఎందుకంటే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే, Chandrababu గారు చెప్తుంది ఏంటంటే, నాకు కక్ష సాధింపులు ముఖ్యం కాదు, కేసులు ముఖ్యం కాదు, నాకు అభివృద్ధి ముఖ్యం, నాకు సంక్షేమం ముఖ్యం, నేను పింఛన్లు పెంచానా లేదా, వరద బాధితులకు సాయం చేశానా లేదా, కంపెనీలు తెచ్చానా లేదా, ఉద్యోగాలు ఇచ్చానా లేదా, దీపం పథకం స్టార్ట్ చేశానా లేదా, వీటి మీద నా దృష్టి ఉంటుంది తప్ప అమరావతి కట్టానా లేదా, పోలవరం కడుతున్నానా లేదా, దీని మీద నా తాపత్రయం అంటూ ఉంటుంది తప్ప కేంద్రం నుంచి నిధులు తెచ్చానా లేదా, ఇది నా ఉద్దేశం తప్ప ఎవరినో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశానా, కొడాలి నానిని అరెస్ట్ చేశానా, వల్లభనేని వంశీని అరెస్ట్ చేశానా, ఇది నా ఉద్దేశం కాదు అనేటువంటిది ఆయన అభిప్రాయం. కానీ క్యాడర్ బలంగా కోరుకుంటుంది, ఇట్లాంటి వాళ్ళకి దేహశుద్ధి జరిగితే రేపొద్దున రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు సరిగా మాట్లాడకపోతే ఏమవుతుందన్నటువంటి తెలియాలి. రాజకీయాల్లో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి, రాజకీయం అంటే ఏందో తెలియాలి, తెలియాలి, భయం ఉండాలి. ఇవాళ అధికారం ఉంది కదా అని ఇష్టారీతిన మాట్లాడితే రేపు అధికారం మారొచ్చు, అధికారం మారినప్పుడు వాళ్ళు కేసులు పెట్టొచ్చు, జైలుకి పంపొచ్చు, దేహశుద్ధి చేయొచ్చు అనేటువంటిది ఆ రాజకీయ నాయకులు తెలియాలి, తెలిసి తీరాలని క్యాడర్ బలంగా కోరుకుంటారు. దాంట్లో భాగంగా లా స్టూడెంట్ పాపం అమ్మ అమ్మాయి, చట్టం గురించి అవగాహన ఉన్నటువంటి అమ్మాయి, రేపు కాబోయేటువంటి లాయరు, ఈ సమాజంలో న్యాయం బతకాలని కోరుకునేటువంటి అంజనాప్రియ మంత్రి పదవిని అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరించినటువంటి కొడాలి నాని మీద కేసు పెట్టింది. మరి ఈ కేసును పోలీసులు ఏ మేరకు తీసుకెళ్తారు, ఏంటి, నోటీసులు ఇస్తారని తెలుస్తుంది, విచారణ పిలుస్తారని తెలుస్తుంది. మరి అరెస్ట్ చేస్తారా లేదా అనేటువంటిది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పటికైతే విచారణకి పిలుస్తారు అనేటువంటి మాత్రం మాత్రం తెలుస్తుంది. కానీ ఇతను అనేక స్కాములు చేశాడు, అవి కూడా బయటికి తీయాలనేటువంటిది చాలామంది గుడివాడ వాసులు కూడా చేస్తున్నటువంటి డిమాండ్. ఇక్కడ గుడివాడలో కొడాలి నాని కనపడని పరిస్థితి, కనపడలేని పరిస్థితి. ఇతనే కాదు, ఇతని మాట నమ్మి ఇతనితో పాటు ప్రయాణం అయినటువంటి వల్లభనేని వంశీ కూడా అదే. Chandrababu నాయుడు గారి మిస్సెస్ని అవమానించాడు వల్లభనేని వంశీ, అత్యంత బాధాకరంగా. అంటే రాజకీయాల్లో ఇలా వైసీపీ టీడీపీ అని వదిలేయండి, రాజకీయాల్లో ఒక గీత ఉంటుంది, ఒక సన్నని గీత. ప్రజలకి ఆదర్శంగా ఉండాలి రాజకీయ నాయకుడు అనేవాడు. కానీ ఆదర్శం పోయి ఇలాంటి వికృత క్రీడ, విపరీత తత్వం,